Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో భాగంగా ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున దువ్వాడ మాధురికి దూలదీర్చారనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి మాధురి అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి తినడానికి పడుకోవడానికి వచ్చావా అంటే, లేదు సార్, గేమ్ ఆడటానికి అంటే ఆ గేమ్ తప్ప మిగిలిన అన్ని పనులు చేస్తున్నా. అసలు ఫుడ్ మానేసి నిరాహార దీక్ష చేయడానికి కారణం ఏంటో చెప్తావా అంటూ నాగార్జున అడిగేసరికి, ఏమీ లేదు సార్, తనూజ ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది పెట్టింది. ముఖ్యంగా నేను ఆల్రెడీ నాకు ఆ రోజు ముందు నైట్ ఏమీ తినకపోవడంతో ఆకలేసింది. అంతేకాకుండా నాకు నీరసంగా ఉందని చెప్పేసి నేను ఇంకొక చపాతీ చేసుకుంటాను అంటే, ఆల్రెడీ తనూజ నీకు రెండు చపాతీలతో పాటు ఇంకో చపాతీ కూడా ఇచ్చినట్టుంది కదా అంటే, ఇచ్చింది సార్, మూడు చపాతీలు తిన్నా సరే నాకు ఆకలేస్తుందని చెప్పి కొంచెం పిండి కలుపుకుంటానంటే, లేదు కలుపుకోద్దు అని చెప్పి సీరియస్గాని తర్వాత నీరసంగా ఉంది పడిపోతాను అంటే, పడిపోతే పడిపో డాక్టర్ని పిలుస్తానని అనడంతో నాకు కొంచెం బాధ అనిపించింది సార్, ఫుడ్ విషయంలో ఇంత అడుక్కోవాల్సిన అవసరం ఏముంది అంటే, ఈలోగా నాగార్జున మాట్లాడుతూ తనూజ పాయింట్ ఆఫ్ వ్యూలో తనూజ కరెక్టే, ఎందుకు అంటే ఆల్రెడీ నీకు ఆకలి వేస్తుందని చెప్పిన తర్వాతే కదా తను ఇంకొక చపాతీ ఇచ్చింది, మళ్ళీ నువ్వు నాకు ఇంకా ఆకలేస్తుంది నేను కొంచెం పిండితో చపాతీ చేసుకుంటాను అంటే అది నీ ఒక్కరితో పోదు కదా, అక్కడ చాలా మంది మెంబర్స్ ఉన్నారు, అప్పుడు నీకు ఫేవరిజం చేశానని చెప్పేసి తనుజాకి అయితే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. సో తనూజ రేషన్ మేనేజర్గా ఉంది కాబట్టి తను ఎవరినైనా ఒకలాగే చూడాలి, అలాగే ఎంత క్వాంటిటీలో ఫుడ్ వండుతుందో అంత క్వాంటిటీలో అందరికీ సరిపోయేలా చూసుకోవాలి. సో తనూజ చేసింది కరెక్టే, కానీ నువ్వు దాని మీద అలిగి భోజనం తినకుండా ఉండాల్సిన అవసరం ఏముంది, మళ్ళీ ఒక రోజు తినకపోతే చచ్చిపోతామంటూ అంటున్నావు, ఒకరోజు తినకపోతే చచ్చిపోవమ్మా, కానీ చివరికి తిన్నావు కదా. ఏదైనా సరే మన కోపం వస్తే అది ఫుడ్ మీద చూపించడం మానేసే. నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, హౌస్లో అందరికన్నా పోల్చుకుంటే మీరు పెద్దవారే కదా, చిన్నపిల్లలు కాదు కదా చెప్పించుకోవడానికి అంటూ నాగార్జున ఏదై ఏదైతే దువ్వాడ మాదిరి ఫుడ్ తిన్ను అంటూ తనూజ మీద నిరాహార దీక్ష చేసిందో ఆ విషయంలో అయితే తనూజాని మెచ్చుకొని దువ్వాడ మాదిరికి గడ్డి పెట్టారనే చెప్పాలి. అలాగే కాకుండా నీకంటూ ఒక నోరుంది కదా, బడబడా వాగుతావు కదా, మరి అలాంటప్పుడు ఏది భరణిని బిగ్ బాస్ కెప్టెన్సీ కంటెండర్ని ఎంచుకోమంటే నిన్ను ఎంచుకోలేనప్పుడు నువ్వే వెళ్ళి మాట్లాడితే పోయే కదా, మళ్ళీ ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఆయన కావాలనే చేస్తాడు, కెప్టెన్సీ కంటెండర్గా నన్ను ఎంచుకోలేదని చెప్పి నువ్వెందుకు ఇమాన్యుయల్తో మాట్లాడుతున్నావు, నువ్వేదన్నా ప్రాబ్లం అయితే ఆ పర్సన్ దగ్గర మాట్లాడాలి కదా అంటే, లేదు సార్ ఆయనతో మాట్లాడినా వేస్ట్ అనుకున్నాను అంటే, ఆయనతో మాట్లాడడం వేస్ట్ కాదు, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అనిపించింది. భరణిదినేమో ఇమాన్యుయల్ దగ్గర తిట్టు, భరణి కోసం వెళ్ళి నువ్వు డ్యాన్స్ చేసి ఆయనకి సపోర్ట్ చేస్తే ఏమంటారు చెప్పు, ఏది ఏమైనా సరే హౌస్లో నువ్వు గేమ్ తప్ప మిగిలిన అదర్ అలిగేషన్స్ మీద అయితే ఇంట్రెస్ట్ ఉంది అంటూ మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఇచ్చి పడేశారు మాధురికి. మరి మొత్తానికి తనూజ విషయంలో ఏదైతే రేషన్ మేనేజర్గా చేసిందో అదే కరెక్టు, నువ్వు ఇలా చెయ్యడం కరెక్ట్ కాదు దువ్వాడ మాధురి అంటూ ఇచ్చుకున్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. కరెక్ట్గానే మాట్లాడారా నాగార్జున అనేది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.